Hello everyone, welcome to Groups Adda YouTube channel. So first of all అందరికీ Groups Adda Academy and Groups Adda faculty నుంచి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. సో ఈ న్యూ ఇయర్, వచ్చే న్యూ ఇయర్లో చాలా నోటిఫికేషన్స్ వస్తాయి. Okay, compare to previous years చాలా వ్యాకెన్సీస్ ఉన్నాయి. సో మొన్న గ్రూప్ 2 కేసు కూడా లైన్ క్లియర్ అయింది, అలాగే డిఎస్సి నోటిఫికేషన్ కూడా వస్తుంది. ఓకే, సో అందరూ కూడా వెల్ ప్రిపరేషన్ అయితే చేయండి. సో ప్రిపరేషన్ ఎక్కడ ఆగొద్దు. ఇంతకు ముందంటే ప్రీవియస్ ఇయర్స్లో చూసుకుంటే 5 ఇయర్స్కి 6 ఇయర్స్కి ఒకసారి వచ్చేది, బట్ ఇప్పుడు అలా కాదు. ఖచ్చితంగా ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్స్ వస్తాయి, జాబ్ క్యాలెండర్ కూడా వస్తుంది. అటు ఏపీ ఇటు తెలంగాణ అందరికీ మంచి అవకాశాలు వచ్చే year. Okay, so job calendar వస్తుంది, చాలా వ్యాకెన్సీస్ ఉండే అవకాశం ఉంది. సో చాలా వ్యాకెన్సీస్ ఉంటాయి, నోటిఫికేషన్స్ టైం టు టైం ఇస్తారు. సో ఎవరైతే గ్రూప్ 2లో మొన్న క్వాలిఫై అవుతున్నారో, ఎవరైతే సెలెక్ట్ అవుతున్నారో వాళ్ళందరికీ Groups Adda తరపు నుంచి కంగ్రాచులేషన్స్. సెలెక్ట్ కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ దిగులు పడాల్సిన పని లేదు, మీరు ప్రిపరేషన్ చేయండి. ఎందుకు అంటే ఇప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్స్ కాబట్టి ఒక ఫెయిత్తో మీరైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా ఈ 2026లో అందరూ కూడా సీరియస్ ప్రిపరేషన్, సీరియస్ ఆస్పిరెంట్స్ వాళ్ళందరూ కూడా జాబ్ ఖచ్చితంగా క్రాక్ చేస్తారు. సో దానికి తగ్గట్టు మీరు వెల్ ప్రిపరేషన్ ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. సో మరొకసారి అందరికీ Groups Adda తరపు నుంచి happy new year, all the best, thank you.